నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీల వల్ల కువైట్లోని కొన్ని రంగాలపైన తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. ముఖ్యంగా కువైట్లో అక్రమ ప్రవాసులకు మంజూరు చేసిన కానూన్ గడువు ముగియడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రారంభించిన విస్తృత తనిఖీలలో నిర్మాణ రంగంపై ముఖ్యంగా ప్రభావం చూపినట్లు సమాచారం అందుతూ ఉంది. ఈ రంగంలో పనిచేస్తూ ఉన్న నైపుణ్యం లేని కార్మికుల రోజువారీ వేతనం రెట్టింపు అయ్యిందని చెప్పేసి, ఇల్లు భవనాలకు సంబంధించి పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల రోజువారీ వేతనం 15 దినార్లుగా ఉండేది. ఇది రెట్టింపు అయ్యి 30 దినార్లకు పెరిగిందని చెప్పేసి మదల్లా రెసిడెన్స్ కమిటీ అధిపతి ఖలీద్ ఆల్ జీన్సీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎదురు దెబ్బ తగిలిందని చెప్పేసి, తగిన పత్రాలు ఉన్న కార్మికులు కూడా భద్రతా తనిఖీలకు భయపడి ఆ ప్రాంతంలో విధులకు రావడానికి ఇష్టపడడం లేదని చెప్పి, దీంతో నిర్మాణంలో ఉన్న ఇల్లులన్నీ సగంలోనే వదిలేయాల్సి వస్తూ ఉందని చెప్పి, ప్లంబింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ టైల్స్ ఫిక్సింగ్ వంటి మెయింటెనెన్స్ విభాగంలో ప్రవాస కార్మికుల కొరత తీవ్రంగా ఉందని చెప్పి, ఈ పరిస్థితిని ఉపయోగించుకొని పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నవారు రెట్టింపు వేతనాలు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉండడంతో కువైట్లో అకామా ఉన్నవారు కూడా బయటికి వచ్చేందుకు భయపడుతూ ఉన్నారని చెప్పేసి, ముఖ్యంగా నిర్మాణ రంగంలో పనిచేసే వాళ్ళ ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రోజువారీ కూలీ 15 దినార్లుగా ఉంటే ఇది ప్రస్తుతం 30 దినార్లకు చేరుకుందని చెప్పి ఆయన వెల్లడించారు. మరి కువైట్ భవన నిర్మాణ రంగంలో బేల్దారి పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నిజంగా మీ యొక్క జీతాలు రోజువారీ కూలీ 30 దినార్లకు పెరిగిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.